నేను మీ బుర్రకథల జమ్మయ్యను. మా అమ్మ చనిపోయిన రోజు ఆరో నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయింది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి వర్ధంతి. మా అమ్మ చనిపోయిన రోజు మొదటి వర్ధంతి. అన్నదమ్ములతో కలిసి మనమన్లు, మనవరాళ్ళు, కోడళ్ళు, మేము కొడుకు అందరం కలిసి మా అమ్మకు మొదటి వర్ధంతి చేస్తున్నాం. ఇంట్లో పూజ చేస్తున్నాం మా అమ్మకు పటానికి, మా నాన్నకు, మా అమ్మకు. సంకుల రాజప్ప, సంకుల లలితమ్మ.
హలో లక్షణ
ఎవరో తన్నులు తింటారు.
అది శ్మశాన వాటికలో కూడా విషయం అంటే ఓ టైం లేదని చెప్పిన.
చెప్పి మళ్ళీ
రాకుండా
కాంప్రమైజ్ మొక్కోపోయా ఫోన్ అమ్మకి అమ్మకి మళ్ళీ ఇస్తుంది మొక్కోబా
చేసినావా?
మొక్కున్నావా?
బాగా మొక్కున్నావు, నాకు బాగా చదువు రావాలా అని మీ జేజికి చదువు రాని నువ్వు మొక్కోండి బాగా.
ముక్కోండిగా
భోజనయా కూర్చొని మళ్ళీ అనుకుంటున్నావు.
పాపతో కూడా ఏపి
తినా తినాలి, తినిపోవాలమ్మా.
ఇప్పుడు తినాలి, మళ్ళీ మళ్ళీ పంచాయతీ పిలిచారు.
మక్క మక్క మీ నాన్న క్రికెట్ పోకూడదు. జేజీ వారికి మంచి బుద్ధి.
ఓ పిల్లలు తింటువా?
జయశ్రీ నువ్వు మొక్కున్నావు? జయశ్రీ వదినా నువ్వు మొక్కున్నావా? పట్టు ఏయ్
దాంతోనే ఏం కాదులే. మొక్కో
మొక్కు.
బాగుండండి ఆరోగ్యం అని మొక్కో. అందరూ వేసినారా? అందరూ వేసినారు కానీ
ఏయ్ నువ్వురా పొట్టే పొట్టే.
కానీ నువ్వు నువ్వు తింటావా?